హలో అండి, ఈ రోజు మనం ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ బిజినెస్ అయితే తీసుకొచ్చేసామండి. ఏంటి అంటే టెక్ వన్ టెక్నాలజీస్ అయితే వచ్చేసాం మనం ఈ రోజు కుషాయిగూడలో ఉన్నటువంటి టెక్ వన్ టెక్నాలజీస్. సో వీళ్ళకి ఏంటంటే చర్లపల్లి అలాగే కుషాయిగూడలో రెండు రకాల బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. సో వీళ్ళ మెయిన్ బిజినెస్ వచ్చేసరికి చూసినట్టయితే weighing machines. So weighing machines manufacturing unit లో అయితే ఉన్నాం ప్రస్తుతము. సో ఇక్కడ ఐరన్ కటింగ్ అవుతుంది, ఇక్కడ అన్ని వీళ్ళే రెడీ చేస్తారనమాట. మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా స్టాక్ మెటీరియల్ ఐరన్ అంతా కూడాని. సో ఇక్కడైతే హోల్స్ అనేవి ఫిక్స్ చేస్తూ మొత్తం ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో 40 మంది పనిచేస్తున్నారనమాట. సో వీళ్ళ దగ్గర వివిధ రకాల WEIGHING MACHINES దొరుకుతూ ఉంటాయి. అంటే గోల్డ్ WEIGHING MACHINES దగ్గర నుంచి లారీ వెయిట్ బ్రిడ్జెస్ వరకు అన్ని రకాల WEIGHING MACHINES అనేవి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి అనమాట. సో వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఇది కంప్లీట్ హోల్సేల్ అండి. సో FRANCHISE option అయితే ఇస్తున్నారు. సో ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇవి వచ్చేసరికి చిన్న చిన్న కూరగాయలు వ్యాపారం చేసుకునేటోళ్ళు, అలాగే కిరాణా షాప్ వాళ్ళు కూడా ఇలాంటివి పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద స్టోర్స్ లో అంటే బియ్యం గోడౌన్స్ లో ఇట్లాగా వెయిట్ చూడడానికి ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇలాగా చిన్న WEIGHING MACHINE దగ్గర నుంచి పెద్ద లారీస్ వెయిట్ బ్రిడ్జెస్ వరకు ఇక్కడ అన్ని రకాల WEIGHING MACHINES దొరుకుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ స్పెషాలిటీ కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. అంటే ఎవరైతే కస్టమర్ వచ్చి మాకు ఈ రకంగా కావాలి, ఇన్ని వెయిట్స్కి కావాలి, ఈ డిజైన్లో కావాలనుకుంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేస్తారు కాబట్టి సో మీకు కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ FRANCHISE కూడా ఇస్తున్నారు. సో FRANCHISE ఏంటి అని అంటే, సో FRANCHISE వచ్చేసరికి మీరు పేమెంట్ 1 lakh rupees చేయాలండి. అంటే 1 lakh rupees సంబంధించిన మెటీరియల్ అనేది మీరు తీసుకోవాలి. సో ఎక్స్ట్రా ఏమి పే చేయాల్సిన అవసరం లేదు. సో మీరు చూసుకున్నట్లయితే 10 days వీళ్ళ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకునే వాళ్ళకి ఫుల్ గైడెన్స్ అనేది ఉంటుంది టెక్ వన్ టెక్నాలజీస్ నుంచి. సో మీరు బిజినెస్ చేయాలి అని అనుకుంటే కంపల్సరీ స్క్రీన్ పై నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you.